సీఎం కేసీఆర్ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆత్మీయ సమ్మేళనాలు నిర్వహిస్తున్నామని రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు బోయినపల్లి వినోద్ కుమార్ అన్నారు. వేములవాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ 2014 నుండి టీఆర్ఎస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో అనేక సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రజల ఆదరాభిమానాలు చూరగొన్నామని అన్నారు. రానున్న ఎన్నికల్లో తామే ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. వేములవాడ ఎమ్మెల్యే రమేష్ బాబు 4 సార్లు ఎన్నికయ్యారని, వచ్చే ఎన్నికల్లో రమేష్ బాబు తిరిగి బరిలో ఉంటారని వినోద్ కుమార్ చెప్పారు.
గట్టిగా చెప్తున్నానంటే అనవసరంగా ఈ ఎమ్మెల్యే పోటీ ఎందుకు గట్టిగా చెప్తున్నానంటే అనవసరంగా ఊహాజనితమైనటువంటి ప్రశ్నలు ఇస్తున్నారు కొంతమంది. ఈ ఎమ్మెల్యే పోటీ చేస్తాడా, ఈ ఎమ్మెల్యే పోటీ చేయడా, లేకపోతే ఈయన టికెట్ వస్తుందా, ఆయన టికెట్ రాదా అనేటువంటి ఆలోచనలు అనవసరంగా మరి కొన్ని దిక్కుల మరి మాట్లాడుతున్నారు. ఎందుకంటే నేను రాష్ట్ర వ్యాప్తంగా నేను తిరుగుతా కాబట్టి చెప్పిన. కొంతమంది మీద కొన్ని జిల్లాల లోపల లేనిపోని ఆరోపణలు చేసి వాళ్ళే సృష్టించి వాళ్ళే జవాబు చెప్పుకుంటున్నారు కొన్ని దిక్కులైతే. అవన్నీ కూడా అనవసరమైనటువంటి రాద్ధాంతాలు. మా పార్టీ లోపల ఈ సమావేశాలు ముఖ్యమంత్రి గారు పెట్టడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే ఇదే, ఏది శాసనసభ్యులకి బాధ్యత అప్పచెప్పి మనకున్నటువంటి కార్యకర్తలందరినీ కూడా మమేకం చేసుకొని ముందుకు పోవాలని చెప్పి. మిత్రులారా, ఇది మొదటిసారి కాదు, ఇలాంటి సమావేశాలు పెట్టాడు. మేము 2009 ఎన్నికల ముందు కూడా ఇట్లే పెట్టుకున్నాం. కొంతమంది నన్ను అడుగుతున్నారు, ఎందుకు పెట్టింది ఇవి, భయంతో పెడతానరా అని కూడా అడిగినారు. మీ ప్రశ్నలు నేనే వేసుకుంటాను. నన్ను ఎందుకు పెట్టింది ఈ ఆత్మీయ సమ్మేళనం, భయం వస్తుందా మీకు అని. అరే బిడ్డ, నీకు తెలియదు, 2009.